అదేవిధంగా చిన్నపిల్లల్లో ఇప్పుడు ఫీమేల్ వాళ్ళలో అయితే ఇప్పుడు అదేంటి హార్మోనల్ సిస్టమ్ పైన కూడా పనిచేస్తుంది కాబట్టి అప్పటికే మన
అంటే ఫీమేల్ చిన్నపిల్లల్లో ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయో కాలర్తో మాట్లాడిన తర్వాత క్లియర్గా తెలుసుకుందామండి.
ఓకే. యా ఎస్
హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హలో, నా పేరు జ్యోతి అండి. మేము విజయవాడ నుంచి మాట్లాడుతున్నాము.
ఓకే జ్యోతి గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
యా చెప్పండి చెప్పండి.
ఓకే అండి. హలో.
హలో చెప్పండి జ్యోతి గారు.
మా బాబు పేరు అద్వైత్ అండి. తనకి 2 సంవత్సరాలు ఇప్పుడు.
ఓకే
అయితే తనకి కొన్ని పదాలే, అంటే వర్డ్స్ అనేవి ఫుల్గా రావట్లేదు.
ఓకే
2 మాటలు 3 మాటలే మాట్లాడతాడు. అవి అమ్మ, ఇప్పుడు మీరు చెప్పారంటే దీనికి ముందే మీరు చెప్పారనమాట, ఒత్తి పలుకుతారు కొందరు దాని సో అన్న అట్లా పలుకుతాడు.
ఓకే ఓకే ఓకే
2-3 మాటలే మాట్లాడతాడు. తాతి అన్ని అంటే యాక్షన్స్ చేస్తాడు, అన్ని చెప్తాడు, కానీ మాటలు మాత్రం తను పలకట్లేదు.
ఓకే ఓకే ఓకే. అయితే
అండ్ లోపల కఫం ఉన్నా కూడా బయటకు ఒకసారిగా ఊరినే రాదండి తనకి. అంటే పిల్లలకి ఏంటంటే కొంచెం వాటర్ తాగంగానే వామిట్ చేసేసుకుని అలా చేసేస్తారు కదా, తను అసలు అలా చేయడు.
అవునండి అవునండి.
అది లోపల పట్టేసినట్టు, అది ఎందుకనేది తెలియట్లేదు.
ఓకే. అయితే ఇది స్టామరింగ్ కిందకి కానీ వేరే సమస్యల కిందకి ఏం రాదండి. ఇదేంటంటే డెవలప్మెంటల్ డిలే అనమాట.
ఓకే.
కొంచెం డెవలప్మెంటల్ డిలే కొంతమంది పిల్లలకి అలా ఉంటుంది. అంటే కొంచెం స్లో లెర్నింగ్ టు టాక్ అని ఉంటుందన్నమాట. కొంచెం టైం పడుతుందండి కొంతమందికి. కాబట్టి ఏజ్తో పాటు అదంతకదే రావచ్చు ఒకటి, ఏది పలకడం అది. కానీ దానికి తోడు కొంచెం ఇమ్యూన్ సిస్టమ్ని మీరు అన్నారు చూడండి, ఫ్లమ్ ఆగిపోతుందండి, బయటికి రావడం లేదు అనేసి. కాబట్టి కనీసం వాళ్ళ ఎనర్జీ లెవెల్ ఎంత ఉండాలంటే దగ్గితే కొంచెం బయటికి వచ్చేటట్టు ఉండాలన్నమాట. కాబట్టి ఆ లెవెల్కి మనం ఎనర్జీ అన్నా ఇంక్రీజ్ చేయాల్సి వస్తుంది. దానికి తోడు కొంచెం వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ని మనం ఇంక్రీజ్ చేస్తే బెటర్. ఇమ్యూన్ సిస్టమ్ని ఇంక్రీజ్ చేయాలంటే ఏంటి అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ స్లో లెర్నింగ్ టు టాక్ ఏదైతే ఉందో దాన్ని మనం ఎలాగా ముందుకు తీసుకెళ్ళాలి అంటే హోమియోపతిలో మనం కాన్స్టిట్యూషన్గా ఇచ్చినా తగ్గుతుంది. అండ్ దానికి పర్టికులర్ రెమెడీస్ ఉన్నాయండి హోమియోపతిలో. అంటే స్లోగా మాట్లాడే పిల్లల కోసమని ఈ మెడిసిన్ సూట్ అవుతాయి అని కొన్ని రకాల మెడిసిన్స్ నాట్రమూర్ అని అలా అని ఉన్నాయన్నమాట. మీరు ఒకసారి హోమియోపతి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీరు అలా వాడితే మాత్రం అది తగ్గిపోతుందండి. ఇంకోటి చాలా చిన్న పిల్లవాడు కాబట్టి 2 years కాబట్టి అది పూర్తిగా క్యూర్ అయ్యే అవకాశం ఉంది, అక్కడ ఏం ప్రాబ్లమే లేదు.
థైరాయిడ్ అనేది చిన్నపిల్లల్లో, అది ఆడపిల్లల్లో వస్తే ఎటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది?
ఓకే, జనరల్గా ఇప్పుడు మేల్కి ఫీమేల్కి కొంత డిఫరెన్స్ అంటే దాదాపు సేమే అనుకోండి. ఎందుకంటే గ్రోత్ అనేది వాళ్ళలో కూడా తగ్గిపోతుంది. గ్రోత్ తగ్గిపోవడం అంటే ఏంటి, సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ అనేవి కూడా తగ్గిపోతాయి అన్నమాట. అంటే అంత తొందరగా రావు కాబట్టి వాళ్ళకి ఆ మెన్స్ట్రేషన్ అనేది తొందరగా రాదండి, డిలే అవుతూ ఉంటుంది కొందరికి. అంటే చిన్నపిల్లల నుంచి చూసుకున్నట్టయితే వాళ్ళ ఏజ్ వస్తున్నా కానీ 14 years అలాంటివి దాటుతున్నా కానీ వాళ్ళకు అంటే పీరియడ్స్ రాకపోవడం అట్లా జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా చిన్న పిల్లల్లోనే Hair fall అనేది చూస్తామండి ఎక్కువగా.
ఓకే.
అంటే ఎందుకంటే స్కిన్ పైన దాని యొక్క ప్రభావం ఉంది కదా, కాబట్టి ఆ స్కిన్ మెటబాలిజం అయితే దీనికి సంబంధించిన మెటబాలిజం తగ్గినప్పుడు ఆ Hair fall అనేది జరుగుతుందన్నమాట. జనరల్గా ఆడపిల్లల్లో అలా అలా వస్తుంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే దీనికి తోడు కొంతమందిలో బోన్ పైన కూడా దాని యొక్క ఎఫెక్ట్ ఉంటుందండి. అయితే బోన్కి థైరాయిడ్ హార్మోన్కి డైరెక్ట్గా లేదు, కానీ థైరాయిడ్ హార్మోన్ యొక్క ప్రభావం వల్ల దాని వెనక ఇంకో హార్మోన్ ఉంటుంది, పారాథైరాయిడ్ హార్మోన్ ఉంటుంది. కాబట్టి ఆ పారాథైరాయిడ్ నుంచి వచ్చేటటువంటి హార్మోన్స్ యొక్క ప్రభావం కూడా ఉంటుంది. అయితే ఈ పారాథైరాయిడ్ యొక్క హార్మోన్స్ యొక్క మెయిన్ పని ఏముంటుందంటే జనరల్గా calcium metabolism, vitamin D absorption వీటికి సంబంధించింది, అంటే గ్రోత్కి సంబంధించింది ఉంటుంది, బోన్స్ యొక్క గ్రోత్కి. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా అంటే బోన్కి రిలేటెడ్, గ్రోత్కి రిలేటెడ్ ప్రాబ్లమ్సే ఫీమేల్లో కూడా వచ్చే అవకాశం ఉంది. దానికి తోడు కొంచెం వాళ్ళు పెరుగుతుంటే వచ్చే మెన్సెస్ రిలేటెడ్ థింగ్స్.